ఈరోజు మనం
ఈరోజు మనం
వెన్యూ మ్యాపింగ్కి మెయిల్ అప్డేట్ చేయడం ఎలాగనేది ఒకసారి చూద్దాం.
యోగాంధ్ర పోర్టల్లో వెన్యూకి మెయిల్ అప్డేట్ చేయడం ఎలాగనేది ఒకసారి చూద్దామండి.
పోర్టల్ యూజర్ ఐడి పాస్వర్డ్తో యోగాంధ్ర పోర్టల్లో లాగిన్ అవుతాం.
యోగాంధ్ర పోర్టల్లో యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవుతాం.
లాగిన్ అయిన తర్వాత మనకి రిజిస్ట్రేషన్ మీద క్లిక్ ఇవ్వగానే అందులో వెన్యూ అనే ఆప్షన్ కనిపిస్తుంది.
లాగిన్ అయిన తర్వాత మనకి రిజిస్ట్రేషన్స్ దగ్గరే వెన్యూ అనే ఆప్షన్ ఉంది.
వెన్యూని సెలెక్ట్ చేసుకుంటాం.
ఆప్షన్ మీద క్లిక్ చేయగానే
వెన్యూని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి రిపోర్ట్స్ ఓపెన్ అవుతాయి.
ఇలా రిపోర్ట్స్ వస్తాయండి. యాడ్ వెన్యూ కాకుండా కింద రిపోర్ట్స్ వస్తాయి.
వెన్యూని సెలెక్ట్ చేసుకుంటాం.
పల్నాడు అంటే ఏ డిస్టిక్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ డిస్టిక్ డిస్ప్లే అవుతుంది.
వెన్యూని సెలెక్ట్ చేసుకున్నాక ఇలా మన డిస్టిక్ పల్నాడు సెలెక్ట్ చేసుకుంటాం.
ఆ తర్వాత పల్నాడు మీద క్లిక్ ఇచ్చాక మనం ఏ మండలం అయితే వర్క్ చేస్తున్నామో
తర్వాత మన మండలం ఏదైతే ఉందో, దేన్నైతే అప్డేట్ చేయాలనుకుంటున్నామో ఆ మండలాన్ని క్లిక్ చేయగానే వెన్యూస్కి ఇవ్వవలసినటువంటి మెయిల్ ఐడీస్ ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేసి ప్లస్ మీద క్లిక్ చేసేసి
మనం ఏ మండలం అయితే క్లిక్ చేస్తున్నామో వర్క్ చేస్తున్నామో ఆ మండలం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన ఊరిని సెలెక్ట్ చేసుకుని అక్కడ ప్లస్ అనే యాక్షన్ పక్కనే కింద ప్లస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చున్నాం మనం ఆల్రెడీ ఒకటి, ఇది రెండోది చేద్దాం. ఒకసారి చూసినట్లయితే
మన ఊరికి సంబంధించిన వెన్యూస్ దగ్గర మనం ఏదైతే మెయిల్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ మెయిల్స్ ఇవ్వచ్చండి.
ఇక్కడ చూడండి వెన్యూస్ క్లిక్ ఇస్తాం.
అక్కడ ఆ ప్లస్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది.
క్లిక్ ఇవ్వగానే ఇలా డిస్ప్లే అవుతుంది మనకి.
దీంట్లో మనకి డిజిగ్నేషను, వాళ్ళ నేమ్, డిజిగ్నేషను, మెయిల్ ఐడి, తర్వాత పిన్ కోడ్ నెంబర్,
ఇక్కడ కెపాసిటీ వంద పైనిస్తే తీసుకుంటుందండి, వందకు లోపిస్తే మాత్రం తీసుకోవడం లేదు. తర్వాత ఇన్ఛార్జ్ వాళ్ళ డిజిగ్నేషన్ ఏంటి, వాళ్ళ పేరేంటి, వాళ్ళ పేరు తర్వాత పేరు సెలెక్ట్ చేసుకోగానే వాళ్ళ డిజిగ్నేషన్ ఆటోమేటిక్గా వస్తుంది.
ఆ వెన్యూ యొక్క కెపాసిటీ ఎంత అనేది దాంట్లో ఉంటుంది. దాన్ని చూసుకొని మనం అప్డేట్ చేసుకోవచ్చు.
తర్వాత మెయిల్ ఐడి ఇస్తాం, పిన్ కోడ్ ఇచ్చేసి సబ్మిట్ చేయడమే.